Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన current affairs అయితే రావడం జరిగింది. వన్ బై వన్ వాటన్నిటిని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు TSPSC రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోండి అయితే అప్డేట్ మనం ఈరోజు గమనించవచ్చు. గవర్నర్ కోరిన సీఎం రేవంత్ రెడ్డి రాజ్భవన్లో తమిళిసైతో ప్రత్యేక భేటీ, రాజీనామాలపై నిర్ణయం తర్వాతే టీఎస్పీఎస్సీపై ముందుకెళ్లే అవకాశం, పరీక్షల నిర్వహణ, కొత్త నోటిఫికేషన్ల జారీపై తదుపరి చర్యలకు అవకాశం, గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన ముఖ్యమంత్రి అనే అప్డేట్ మనం అయితే ఇక్కడ చూడొచ్చండి. సో దీని కంటిన్యూషన్ చూసినట్లయితే గవర్నర్ కోరిన సీఎం రేవంత్ రెడ్డి అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. TSPSC chairman సభ్యుల రాజీనామాపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని గవర్నర్ తమిళిసైని సీఎం రేవంత్ రెడ్డి కోరినట్లు తెలిసింది. సోమవారం గవర్నర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు రాజ్భవన్కు వెళ్లిన సమయంలో ఆమెతో ప్రత్యేకంగా సమావేశమైన సందర్భంగా సీఎం ఈ విషయమై చర్చించినట్లు సమాచారం. సో ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలై రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక TSPSC chairman Janardhan రెడ్డితో పాటు సభ్యులు కూడా తమ పదవులకు రాజీనామాలు సమర్పించిన విషయం తెలిసిందే. అయితే వారు రాజీనామా చేసి 20 రోజులు కావస్తున్న గవర్నర్ ఇప్పటివరకు ఆమోదం తెలపలేదు. పుదుచ్చేరి పర్యటనలో రాష్ట్రపతి శీతాకాల విడిదికి హైదరాబాద్ రావడం, ఇతరత్ర బిజీ షెడ్యూల్ కారణంగా రాజీనామాల విషయంలో గవర్నర్ నిర్ణయం వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో రాజీనామాలపై నిర్ణయాన్ని వెలువరిస్తే TSPSC విషయంలో తాము ముందుకు వెళ్లే అవకాశం ఉంటుందని గవర్నర్తో భేటీ సందర్భంగా సీఎం రేవంత్ చెప్పినట్టు సమాచారం. సో మనకు నిర్ణయం రాగానే మనకైతే నోటిఫికేషన్లపై ఏదో ఒక సమాచారం అయితే తప్పకుండా ఉంటుందని అయితే మనం ఈ అప్డేట్లో చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఫ్రెండ్స్, సంపూర్ణంగా సహకరిస్తామన్న అప్డేట్లో కూడా మనకు టీఎస్పీఎస్సీకి సంబంధించిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. TSPSC chairman సభ్యుల రాజీనామాలపై సత్వరం నిర్ణయం తీసుకోవాలని, వెంటనే కొత్త చైర్మన్ సభ్యులను నియమిస్తామని తెలియజేసిన సమాచారం. రాష్ట్రంలో ఉద్యోగాల నియామకాల కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని, అందువల్ల త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరినట్టు తెలిసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు, చర్యలు, ప్రణాళికలు రేవంత్ రెడ్డి వివరించినట్టు సమాచారం అని మనమైతే TSPSC గురించి అయితే ముఖ్యమంత్రి గారు అయితే గవర్నర్ మీద కొంతవరకు ఒత్తిడి తెస్తున్నారని అయితే అప్డేట్లో మనం చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్లో చూసినట్టయితే త్వరలో ఉపాధ్యాయ సంఘాలతో సర్కార్ భేటీ, ప్రమోషన్లు, బదిలీలు, ఖాళీలపై టీచర్ల సంఘాలు, టీచర్ ఎమ్మెల్సీలతో సమీక్ష, ఉద్యోగ నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణపై నిరుద్యోగులతో చర్చించే అవకాశం అనేది ఇక్కడ చూడొచ్చండి. మరోవైపు నిరుద్యోగులతోనూ అనే అంశం నుంచి మనకు ఇక్కడ నుంచి అవసరం ఉంటుందని ఇది అంతా వేరే ఉంది. సో మరోవైపు నిరుద్యోగులతోనూ సమీక్ష సమావేశం నిర్వహించాలని సర్కార్ భావించినట్టు తెలుస్తుంది. ఇప్పటికీ ఉద్యోగ నోటిఫికేషన్, ఖాళీల భర్తీ ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుంది. జాబ్ క్యాలెండర్, గ్రూప్ పరీక్షల నిర్వహణ, నోటిఫికేషన్, TSPSC paper leakage ఘటన తదితర అంశాలపై నిరుద్యోగుల నుంచి అభిప్రాయాలు సేకరించేందుకు త్వరలో ప్రత్యేక మీటింగ్ ప్లాన్ చేసినట్టు సమాచారం. ఎన్నికల ప్రచారంలో మనకు రాహుల్ గాంధీ అయితే హైదరాబాద్లో పర్యటించినప్పుడు కూడా సేమ్ ఇదే చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో కలిసినప్పుడు నిరుద్యోగులతో ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనకైతే ఇక్కడ ఈ అప్డేట్లో చూడొచ్చండి. అధికారంలోకి వచ్చాక నిరుద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని అప్పట్లో హామీ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినందున నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు వారితో కలిసి ప్రభుత్వం చర్చించినట్లు తెలుస్తుంది. వారితో నేరుగా సీఎం లేదా మంత్రులు చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే నిరుద్యోగుల డిమాండ్ మేరకు గ్రూప్ 2 పరీక్షను ప్రభుత్వం వాయిదా వేసింది. ఈ భేటీల ద్వారా ఉపాధ్యాయులకు, నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందన్న భరోసాను కల్పించేందుకు ప్రయత్నం చేస్తుంది. బిశ్వాస్ కమిటీ లెక్కల ప్రకారం 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అయితే మనకు ఖాళీలు ఉన్నట్లయితే ఈ అప్డేట్లో మనం చూడొచ్చండి.
నెక్స్ట్ చూసినట్టయితే మనకు త్వరలో గురుకుల ఫలితాలనే అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. 1:2 నిష్పత్తిలో జాబితాల వెల్లడికి కసరత్తు పూర్తి, న్యాయస్థానం నుంచి స్పష్టత కోసం ఎదురుచూపు, తుది నియామకాలకు 3 నెలలు పట్టే అవకాశం అనేది ఇక్కడ చూడొచ్చండి. సో మనకు న్యాయస్థానం నుంచి మహిళల రిజర్వేషన్ గురించి అయితే ఒక తీర్పు అయితే వచ్చిన తర్వాత గురుకుల నియామకాలు అయితే చేపడతామని అప్డేట్లో మనం గమనించవచ్చు. సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాల వెల్లడికి గురుకుల నియామక బోర్డు ఏర్పాట్లు పూర్తి చేసింది. న్యాయస్థానం నుంచి స్పష్టత వచ్చిన వెంటనే ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలో జాబితాలను ప్రకటించనుంది. అనంతరం ధృవీకరణ పత్రాల పరిశీలన, నియామక జాబితాల వెల్లడికి కనీసం 3 నెలలకు పైగా సమయం పట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విద్యా సంవత్సరంలోగా నియామకాలు పూర్తి చేసి పోస్టింగ్లు ఇవ్వాలని బోర్డు లక్ష్యంగా పెట్టుకుంది. సో మహిళలకు సమాంతర రిజర్వేషన్కు సంబంధించి మనకు హైకోర్టులో కేసు పెండింగ్లో ఉందా, ఆ తీర్పు వచ్చిన వెంటనే 15 నుంచి నెల రోజుల్లో కూడా జాబితా విడుదల చేసి 3 నెలల్లో మనకు ధృవపత్రాల పరిశీలన అయితే పూర్తి చేస్తామని అయితే దీంట్లో వెల్లడించడం జరిగింది. ధృవపత్రాల పరిశీలనకు స్లాట్ విధానం అంటే ఎవరికి అవైలబుల్గా ఉన్న రోజు వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే వెళ్ళే విధానాన్ని అయితే తీసుకొస్తామని అప్డేట్లో చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్, అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి బాధ్యతల స్వీకరణ. ఇది మనకు నిన్న వచ్చిన కరెంట్ అఫైర్. అడ్వకేట్ జనరల్గా ఈయన బాధ్యతలు స్వీకరిస్తున్నట్టుగా ఈ అప్డేట్లో చూడొచ్చండి. సో ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చివరి అడ్వకేట్ జనరల్ అండి. సో ఇప్పుడు కూడా మళ్ళీ అడ్వకేట్ జనరల్గా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈయన్నే తీసుకుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే, సో ఫ్రెండ్స్ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే PSLV C58 ప్రయోగం విజయవంతమైన అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. సో నిన్న మనకు ఇస్రోలో జనవరి 1 రోజున మొదటి సంవత్సరం రోజునే మనకు సంవత్సరం మొదటి రోజునే మనకు PSLV C58 అనే ప్రయోగం అయితే విజయవంతమని అయితే ఇక్కడ ఒక అప్డేట్ను చూడొచ్చు. నూతన సంవత్సరం మొదటి రోజు దేశ ప్రజలకు ఇస్రో తీపి కబురు అందించింది. సోమవారం నిర్వహించిన PSLV C58 ప్రయోగం విజయవంతమైన ఇట్లా ప్రకటించిన అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చండి. సో దీని స్పెషాలిటీ ఏంటంటే మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ మాడ్యూల్లో కేరళకు చెందిన LBS Institute of Technology for Women విద్యార్థులు తయారు చేసిన వి షాట్తో పాటు ఫ్యూయల్ సెల్, సిలికాన్ ఆధారిత అత్యంత శక్తివంతమైన బ్యాటరీ, రేడియో శాటిలైట్ సర్వీస్ వంటి నూతన సాంకేతికత ద్వారా పనిచేసే 10 రకాల పరికరాలు ఉంటాయి. ఇవి సమాచారాన్ని సేకరించడంతో పాటు వివిధ ప్రయోగాలు నిర్వహిస్తాయి. వీటిల్లో విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అభివృద్ధి చేసిన ఫ్యూయల్ సెల్ కీలకమైంది. సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్న భారత్కు రోదసిలో శక్తివంతమైన సుస్థిర శక్తి వనరు అవసరం. ఈ అవసరాన్ని ఫ్యూయల్ సెల్ తీరుస్తున్న ఇస్రో భావిస్తుంది. సో నాసా తర్వాత మనమే ఇలాంటి ప్రయోగం చేపట్టి ఎక్స్రే కిరణాల యొక్క జన్యు స్థానాన్ని గుర్తించేందుకు చేపట్టిన ప్రయోగం మనది రెండవది అని అయితే ఈ అప్డేట్లో మనం చూడవచ్చు అండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు సుదర్శన్ రెడ్డి మనం చూసాము. ప్రాచీన మానవుని యొక్క ఆనవాళ్ళ అప్డేట్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. ప్రాచీన నాగరికత చరిత్రకు చెందిన అనేక ఆనవాళ్లు పరిశోధనలో బహిర్గతమవుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న చరిత్రకారుల అన్వేషణలు ఈ అంశాలు వెలుగు చూస్తున్నాయి. ప్రాచీన మానవ అలవాట్లు, సాంప్రదాయాలకు సంబంధించిన వేలాది సంవత్సరాల కిందట నాటి పనిముట్ల, ఆయుధాలు, ఆభరణాలు అనేకం వెలుగు చూసినప్పటికీ ఇప్పటి వరకు వెల్లడి కాని భారీ రాతి ఆయుధం చరిత్రకారులకు లభించింది. వేటకు ఉపయోగించే రాతి ఆయుధాలు, రాతి కొడవలు, రాతి గొడ్డలు చరిత్ర పరిశోధనలు లభించాయి. సో ఇది మనకు సిద్దిపేట జిల్లాలో లభించిందండి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం ఉప్మాపూర్ గ్రామం పాటిగడ్డపై జరిపిన చరిత్ర అన్వేషణలో రాతి మొద్దు కత్తిని కనుగొన్నారు. ఈ రాతి ఆయుధం సమీపంలో పెద్దరాతి యుగం నాటి సమాధులు కూడా ఉన్నాయి. జపాన్లో సునామీ హెచ్చరికల అప్డేట్ని అయితే మనం నెక్స్ట్ చూడొచ్చండి. జపాన్ వాయువ్య తీరంలో తీవ్ర భూకంపం రిక్టర్ స్కేల్పై 7.6గా నమోదు, వేలాది ఇళ్లు ధ్వంసం. ఇషి ప్రకంపనలు అయితే వచ్చినట్టుగా మనం ఈ అప్డేట్లు చూడొచ్చండి.
ఉభయ కొరియా అంటే ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, రష్యాలోను సునామీ యొక్క హెచ్చరికలు అయితే జారీ చేసినట్లుగా అయితే మనం దీనిలో చూడొచ్చండి. చిత్రాల కింద బాధితులను అప్డేట్ కూడా చూడొచ్చు. ద్వీప దేశమైన జపాన్లో నూతన సంవత్సరం తొలి రోజు శక్తివంతమైన భూకంపం సంభవించింది. వాయవ్య జపాన్ తీరంలో సోమవారం సాయంత్రం 4 గంటల తర్వాత పలుమార్లు భూ ప్రకంపనలు మొదలయ్యాయి. కనీసం 21 సార్లు భూమి కంపించినట్లు స్థానిక మీడియా తెలియజేసింది. ఇషికావా రాష్ట్రంలో సముద్ర తీర ప్రాంతాల్లో వరుసగా భూ ప్రకంపనలు సంభవించాయి. తొలుత సాయంత్రం 4.6 గంటల ప్రాంతంలో మొదలైన భూ ప్రకంపనలు 4:32 గంటల వరకు కొనసాగాయి. భూకంప తీవ్రత సాయంత్రం 4 గంటలకు రిక్టర్ స్కేల్పై 7.6గా నమోదైనట్లయితే ఈ యొక్క అప్డేట్ ఇంత గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే రెండో వెచ్చని ఏడాదిగా అయితే మనకు ఐఎండీ ప్రకటించినట్టుగా ఈ యొక్క అప్డేట్లు అయితే చూడొచ్చండి. 1901 నుంచి మనకు పరిశీలించినట్లయితే రెండవ వెచ్చని ఏడాదిగా అయితే 2023 అనే సంవత్సరం అనే ఒక అప్డేట్ని అయితే మనం ఈ current affairs చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే 50,000 సూర్య నమస్కారాలతో గిన్నెస్ రికార్డు. సో ఇది గుజరాత్ ప్రభుత్వం మనకు నిర్వహించిందండి. గుజరాత్ ప్రభుత్వం 108 ప్రాంతాల్లో 50,000 మందితో ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది ఈ యొక్క కార్యక్రమం అనేది 50,000 సూర్య నమస్కారాలతో గిన్నెస్ బుక్ రికార్డులోకి ఎక్కిందని ఈ యొక్క అప్డేట్లో మనం చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నేటి నుంచి ఎలక్టోరల్ బాండ్ల విక్రయం అనేది ఇది మనకు ఎకానమీ చదువుతున్నప్పుడు ఈ యొక్క టాపిక్ అయితే తప్పకుండా వస్తుందండి. ఇది ఎస్బీఐలో మనకు వారం నుంచి 10 రోజుల పాటే అందుబాటులో ఉంటుంది. ఇది ఇప్పుడు మళ్ళీ ప్రారంభమైందని అయితే అప్డేట్ న్యూస్లో ఈరోజు అయితే వచ్చిందండి. దీని ద్వారా మనకు మనం కొన్న ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఎవరికి ఇచ్చాము, ఏ పార్టీకి ఇచ్చామని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదని ఇదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్ర వివాదాస్పదమైన నిర్ణయం అండి. సో ఈ యొక్క నిర్ణయం గురించి ఇప్పుడైతే ఓపెన్ అయిందండి. ఎప్పటి నుంచి ఇప్పటి వరకు ఓపెన్ ఉంటాయంటే జనవరి 2 నుంచి జనవరి 11 వరకు ఎలక్ట్రోరల్ బాండ్లను విక్రయించనుందని ఆర్థిక శాఖ సోమవారం తెలిపిందని చెప్పిందండి. ఇవి కేవలం ఎస్బీఐలో మాత్రమే అందుబాటులో ఉంటాయండి. సో ఈ యొక్క అప్డేట్ని అయితే చూడొచ్చు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే భారత్ పాక్ అణుజాబితా మార్పిడి అనే అప్డేట్ చూడొచ్చు. సో ప్రతి సంవత్సరం మనమైతే 1988 నుంచి ఈ యొక్క ఒప్పందం జరిగిందండి. భారతదేశంలో పాకిస్తాన్ అణుజాబితాల మార్పిడి చేసుకుంటే, ఎందుకంటే యుద్ధం జరిగినప్పుడు ఆ స్థావరాల మీద దాడులు చేయకుండా మాత్రం ఏ ఏ ప్రాంతాల్లో అణు స్థావరాలు ఉన్నాయో వాటికి సంబంధించిన డేటా మొత్తం ఎక్స్చేంజ్ చేసుకుంటారండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే current affairs ఈనాడు ప్రతిభ నుంచి అండి. పనికి సంబంధించిన ప్రమాదాల్లో చిక్కుకొని వ్యాధుల బారిన పడి ప్రపంచవ్యాప్తంగా సగటున ఏటా ఎంతమంది కార్మికులు మరణిస్తున్నారని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని అంతర్జాతీయ కార్మిక సంస్థ తెలిపింది, ఇటీవల తెలిపింది అని అంటే దీనికి ఆన్సర్ మనకి ఇక్కడ 30 లక్షల మంది మరణిస్తున్నట్టుగానైతే మనకు అంతర్జాతీయ కార్మిక సంస్థ తెలిపినట్టుగా ఇక్కడ current affairs చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2023 డిసెంబర్లో మన్ కీ బాత్లో ప్రస్తావించిన బెజ్జీపురం యూత్ క్లబ్ ఎక్కడ ఉంటుందని అంటే ఈ క్వశ్చన్ సంబంధించి శ్రీకాకుళంలో ఉంటుందండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే బంగ్లాదేశ్ నోబెల్ గ్రహీతకు 6 నెలల జైలు అనే current affair ఇక్కడ చూడొచ్చు. సో ఇతను ఒక గ్రామీణ టెలికాం సంస్థలో కార్మికుల సంక్షేమ నిధిని నెలకొల్పడంలో విఫలమైనందుకు ఇతనుకు మూడో కార్మిక న్యాయస్థానం 6 నెలల జైలు శిక్ష అనేది విధించిందండి. పిఎఫ్ అండి, పిఎఫ్ ఏర్పాటు చేయలేదు కార్మికులు, కానీ ఇతనికి అయితే 6 నెలల జైలు శిక్ష అయితే బంగ్లాదేశ్లో విధించడం జరిగింది. సో నెక్స్ట్ current affair కనుక చూసినట్లయితే యూనియన్ బడ్జెట్ 2024 కేంద్రానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని అయితే ఆర్టికల్ వచ్చిందండి. సో ఇది చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఎకానమీ ఎకానమీ విషయంలో చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి యూనియన్ బడ్జెట్ 2024 కేంద్రానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని ఈ ఆర్టికల్ అయితే దీంట్లో యాడ్ చేశానండి. దీన్ని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ అప్డేట్కి వచ్చినట్టయితే ఫ్రెండ్స్, 90 నిమిషాల్లో 21 సార్లు ప్రకంపనల అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఆల్రెడీ మనం చర్చించిన అంశమే. జపాన్లో 7.6 అనేది మాత్రం ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చినట్లయితే ఎన్నికల ఏడాది 2024. సో ఎందుకంటే మనకు కాంగ్రెస్ పార్టీ ఈ ఇయర్ మొత్తం జనవరి నుంచి డిసెంబర్ వరకు అయితే మనకు జాబ్స్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసింది. కానీ ఈ ఏడాది మొత్తం ఎన్నికలే ఉన్నాయని అయితే ఈ యొక్క అప్డేట్లో మనం చూడొచ్చు. సో మనకు జాబ్స్ క్యాలెండర్లో స్వల్ప మార్పులు అయితే ఉంటాయనే ఉద్దేశంతో దీన్ని మాత్రం దీనికి యాడ్ చేయడం జరిగిందండి ఈ స్లైడ్ను. సో నెక్స్ట్ అప్డేట్ అయితే మసూద్ అజహర్ హతమని అయితే ఈ యొక్క అప్డేట్ను మనం చూడొచ్చు. బాంబు దాడిలో చనిపోయాడని ప్రచారం, ఇంకా అధికారికంగా మాత్రం ఇది ధృవీకరించలేదండి. భారత్ మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో జైషే మహమ్మద్ చీఫ్. ఇతను మనకు 1999లో కాందహార్ విమానం హైజాక్, భారత పార్లమెంటుపై దాడి, తర్వాత 2008లో ముంబై దాడులు చాలా ఇంపార్టెంట్ ఇది. 2008 ముంబై దాడులు, 2016లో పఠాన్కోట్పై దాడి, 2019లో పుల్వామా దాడిలో ఇతని సూత్రధారండి. సో ఈయన చనిపోయినట్లుగానైతే వార్తలు సోషల్ మీడియాలో కూడా వస్తున్నాయి. సో ఇదైతే ఇంకా అధికారికంగా ధృవీకరించలేదైతే సమాచారం. నెక్స్ట్ అప్డేట్ వచ్చినట్లయితే వన్డేలకు వార్నర్ గుడ్ బై అండి. సో ఈయన ఏ దేశానికి చెందిన క్రీడాకారుడు అని అంటే ఆస్ట్రేలియాకి చెందిన క్రీడాకారుడు అని అప్డేట్ మనం ఇక్కడ చూడొచ్చు. రేపటి నుంచి పాక్తో తన చివరి టెస్ట్ మ్యాచ్ T20 ఫార్మాట్లో కొనసాగుతున్న వెల్లడైన అప్డేట్ చూడొచ్చండి. సో ఈయన మనకు 2009లో హోబర్ట్లో సౌత్ ఆఫ్రికాలో జరిగిన మ్యాచ్తో వన్డే అరంగేట్రం చేసిన డేవిడ్ తన కెరీర్లో 161 వన్డేలు ఆడి 22 సెంచరీలు చేసిన అనే అప్డేట్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ కూడా చూసినట్లయితే ఫ్రెండ్స్, కేరళలోని నాయర్లు, రాజస్థాన్ గుజ్జర్లు చుట్టాలని అయితే మనకు సీసీఎంబీ పరిశోధనలు అయితే వెల్లడైన ఒక అప్డేట్ని అయితే చూడొచ్చండి. సీసీఎంబీ మన హైదరాబాద్లో ఉంటుంది. Centre for Cellular and Molecular Biology. కేరళలోని నాయర్లు, రాజస్థాన్ గుజ్జర్లు చుట్టాలని జన్యు సంక్రమణకు సంబంధించిన జన్యు సంబంధాల మీద తెలిసిన అధ్యయనంలో అయితే ఈ యొక్క విషయం వెల్లడైందని అప్డేట్ని చూడొచ్చు. సో గుజ్జర్లు మనకు పాకిస్తాన్లో కూడా ఉంటారండి. పాకిస్తాన్ రాజస్థాన్ బార్డర్లో పాకిస్తాన్లో కూడా గుజ్జర్లు ఉంటారు. వాళ్ళకు వీళ్ళకు జన్యు సంబంధాలు ఉన్నట్టు కూడా గుర్తించడం జరిగింది. సో దీనిలో మనకు చూసినట్లయితే నాయర్లు, తియ్య, ఎల్వ తెగల ప్రజలకు దేశ వాయవ్య ప్రాంతంలోని కంబోజ్, గుజ్జర్ తెగల ప్రజలకు జన్యు సంబంధాలు ఎక్కువగా ఉన్నట్లు పరిశోధన స్పష్టం చేసింది. అంతేకాకుండా వారిలో ఇరాన్ ప్రాంత జన్యు వారసత్వం కూడా ఇతరుల కంటే ఎక్కువగా ఉంది. తల్లి వైపు నుంచి అందిన జన్యు సమాచారాన్ని విశ్లేషిస్తే పశ్చిమ యురేషియా ప్రాంత వారసత్వం కనిపిస్తుంది. దీన్ని బట్టి మహిళల నేతృత్వంలో జరిగిన వలసల్లో వారు భాగమై ఉండొచ్చని చెప్పవచ్చు అని అప్డేట్ని ఇక్కడ మనం చూడొచ్చండి. సో మనకు వీళ్ళు కేరళకి ఏ విధంగా వెళ్ళారు అనే అప్డేట్ని అయితే ఇక్కడ చూస్తే భారతదేశ దక్షిణ పశ్చిమ తీర ప్రాంతంలోని వాయవ్య ప్రాంతం నుంచి గోదావరి తీరం ద్వారా కర్ణాటకకు, ఆ తర్వాత అక్కడి నుంచి మరింత దక్షిణంగా కేరళకు నాయర్లు, ఇతర వర్గాల ప్రజలు వలస వచ్చినట్లు ఈ పరిశోధన ద్వారా తేల్చిందని సిసిఎంబి యొక్క పరిశోధనలో తేలిందండి. సో ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం వరకు ఇంతవరకే వచ్చినాయండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో మన దాంట్లో ఎక్కువ current affairs మాత్రం ఎక్కడ మిస్ కాకుండా చూస్తున్నానండి. సో అందుకే మనకు వీడియో కూడా చాలా లేట్గా వస్తుంది చూడండి, 10, 10:30 వరకు వస్తుంది. కాబట్టి current affairs maximum cover చేయడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.